Visakhapatnam steel plant లో కాంట్రాక్ట్ కార్మికులుగా 1995 నుంచి నేటికి 2025 వరకు కాంట్రాక్ట్ మాత్రమే కార్మికుల విధానంతోనే ఈ యొక్క స్టీల్ ప్లాంట్ లో పర్మనెంట్ ఎంప్లాయీస్ తో కాంట్రాక్ట్ లేబర్ గా భుజం భుజం కలిపి ప్లాంట్ లో ఉత్పత్తుల్లో భాగస్వామైన కార్మికుల్ని ఈ రోజు యాజమాన్యము కేంద్ర ప్రభుత్వం సపోర్టుతో ప్రతి టెండర్లో కూడా 30% తగ్గించి కార్మికులు సాధించుకున్న ఏదైతే డీజిల్ కేసు అధికంగా వచ్చిన రూపాయి కూడా లాగేసుకుంటున్నారు. ఈ రోజు యాజమాన్యం అడిగితే మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు, మిమ్మల్ని ఏమి మేము తొలగించట్లేదు, మీ పాసలు మార్చట్లేదు, మీ అన్ని కూడా మేము కంటిన్యూ చేస్తున్నాం. మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు, మీరు ఎందుకు కరపత్రాలు వేస్తున్నారు, మీరు ఎందుకు ర్యాలీలు చేస్తున్నారు అనేసి ఉక్కు యాజమాన్యం అడుగుతున్నారు. మేము ఈ సభాముఖంగా అఖిలపక్షంగా ఒకటే చెప్తున్నాం, ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులుగా సిఎంఎస్ లో కాంట్రాక్ట్ కార్మికులు టెండర్ ఆపేసి సుమారుగా 14 నెలలు అవుతుంది. ఈ 14 నెలల తర్వాత 30 మంది కార్మికులు అందరూ బయట ఉన్నారు. మళ్ళీ 14 నెలల తర్వాత యాజమాన్యము టెండర్ పిలిచింది. 2 సంవత్సరాల టెండర్ని 11 నెలలు పిలిచి 30 మందిలో 19 మందిలో పెట్టుకుంటాను, 2100 ఉండదు అనేసి టెండర్ పిలుస్తున్నారు. ఇది పచ్చి దుర్భరం అని చెప్తే మాట్లాడే పరిస్థితి లేదు. అలాగే ఏదైతే స్టీల్ ప్లాంట్ కి ఏదైతే ఐజీ కంపెనీ ఉందో క్వాలిటీ ఇన్స్పెక్షన్ కోసం అడిగితే వాళ్ళ కోసం కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఈ రోజు అదే బి సిస్టంలో 45 మందికి 35 మంది కార్మికులు పెట్టి 10 మందిని బయటెట్టే పరిస్థితి ఉంది. ఇలా ఎక్కడ పడితే అక్కడ కార్మికులు తగ్గిస్తుంటే ఓ 50 సంవత్సరాలు చెప్పి కార్మికులు తొలగిస్తుంటే యాజమాన్యం అడుగుతుంటే ఇప్పుడు కూడా మా చేతిలో లేదంటున్నారు. కాబట్టి మేము కూడా ఈడీ వర్క్కి 6వ తేదీని మనం అందరం కలిసి ఒక పెద్ద ఎత్తున ధర్నా చేద్దాం వస్తే అక్కడున్న యాజమాన్యం మన పోలీసు వారు ఈ సమక్షంలో మీరు చేయకూడదు, మీది ఏదైనా పోయినప్పుడు తప్ప మీది ఏది పోకంటే ఎందుకు చేస్తున్నారంటే మన అఖిలపక్ష సంఘాలకు విరమించుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ యాజమాన్యము అదే దొడ్డిదారిలో కార్మికులు తొలగించే ప్రయత్నం వస్తుంది. కాబట్టి ఈ రోజు ఆల్ ఇండియా సమక్షంలో ఒక నిరవధిక సమ్మెకి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే చెప్తున్నాం, 1995లో అనేక హక్కులు ఐఆర్ కోసం పోరాడు, 1000 రూపాయల కోసం పోరాడు, 1100 కోసం పోరాడు, కాంట్రాక్ట్ మారితే కార్మికుల విధానం కోసం పోరాడుతున్నాం. ఇప్పటి వరకు ఉన్న పోరాటాల్లోనూ ఈ రోజు ఒక బీఓసీని పాస్ ఇచ్చి కార్మికుల్ని ఎటువంటి ఇబ్బందులు పెట్టినా మేము ఊరుకునే పరిస్థితి లేదు. మేము నిరోధక సమ్మె సిద్ధంగా ఉన్నామని అఖిలపక్ష సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా.
మిత్రులారా, కాంట్రాక్ట్ కార్మికులు అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో చాలా ఎక్కువ పనిచేసి తక్కువ వేతనం తీసుకుంటే ఎవరంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో గవర్నమెంట్ కార్మికులే. మరి ఈ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఎంత 30 ఈట్లు వచ్చిన దాన్ని ఈ రోజు 90 ఈట్లు వస్తుందంటే అది కాంట్రాక్ట్ కార్మికులు అని చెప్పాలి. ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు లేకపోతే ఒక కొత్త బతి కాదు కదా, ఒక సూది కూడా తీయలేరు. కానీ ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులని ఒక పనిలో నైపుణ్యుల్ని ఈ రోజు వాళ్ళు అర్ధంతరంగా ఆపేసి కార్మికులు కుట్రపడుతుంది. ఈ రోజు కాంట్రాక్టులకి కొమ్ము కాస్తున్నారు. ఈ కొమ్ము కాసే విధానంలో మేము ఈ 30 సంవత్సరాలు చొరవ చేసాం. మా శ్రమని మా శ్రమని మీకు దారిపోచి మా ఇక్కడ వచ్చే విధానాన్ని కూడా ఎప్పుడైనా మా కార్మికులు ఒక్కరిని తొలగించినా, పాత విధానాలు మార్చినా రాబో రోజుల్లో మేము ఇచ్చిన 14 రోజుల తర్వాత నిరోధ సమ్మె ఎక్కడున్న కార్మికులు అక్కడ కూర్చొని మా ఆందోళన మా సమ్మెని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు మన యూనియన్ అధ్యక్షులు జి శ్రీనివాసరావు మాట్లాడి కోరుతున్నాం.
రమణ గారు, ఈ సమ్మె నోటీసు ఇవ్వటానికి ఒక కొత్త ఒరవడి. ఇంతకు ముందు నాయకులందరూ వెళ్ళి సమ్మె నోటీస్ ఇచ్చేవాళ్ళు. దానికి భిన్నంగా ఈరోజు కార్మికులందరి సమక్షంలో సమ్మె నోటీస్ ఇస్తున్నటువంటి మొట్టమొదటి చరిత్ర ఈరోజు ఇది చరిత్రలో లిఖించబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈరోజు స్టీల్ ప్లాంట్లో ఏం జరుగుతుంది? ఎవరికి ప్రశాంతత లేదు. పర్మనెంట్ ఎంప్లాయీస్, ఉద్యోగులు, వాళ్ళకి జీతాలు లేవు. కాంట్రాక్ట్ కార్మికులకి ఎప్పుడు ఉంటుందా ఎప్పుడు ఊడుతుందా తెలియని గందరగోళ పరిస్థితులు ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. దీని అంతటికి కారణం ఎవరు? దీని అంతటికి కారణం ఎవరు? నరేంద్ర మోడీ. బీజేపీ ప్రభుత్వం 2021 నుంచి ఈ స్టీల్ ప్లాంట్ ఎప్పుడైతే అమ్ముతామని చెప్పారు, ఆ రోజు నుండి మన స్టీల్ ప్లాంట్ని నష్టాల్లోకి నెట్టారు, అడుగడుగున ఇబ్బందులు పాలు చేశారు. మరి ఈరోజు ఏం చేస్తున్నారు? ఈరోజు స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా సంతోషం, మనకి ప్యాకేజీ ఇచ్చారు, చాలా సంతోషం, దాన్ని మనం ఆహ్వానిస్తున్నాం. కానీ మేము కోరుకునేది ఒకటే, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగేలాగా నరేంద్ర మోడీ గారు మీరు మాట చెప్పాలి. అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి చేత ఆ మాట చెప్పించాలి. కానీ ఇప్పుడు ఆ పని చేయట్లేదు. ఎందువల్లంటే వాళ్ళకుండే లొసుగులు కొన్ని వాళ్ళకు ఉన్నాయి. అందుకని వాళ్ళు ఏం చెప్పినా చెప్పకపోయినా ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడడం కోసం మనందరం ఐక్యంగా ఉందామా లేదా?
ఉందామా లేదా? అందుకని మరో పోరాటానికి ఈరోజు నాంది పలకాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. మనకి సమ్మెలు సరదా కాదు. అందుకని ఈరోజు ఉక్కు యాజమాన్యం కానీ, కేంద్ర బీజేపీ పెద్దలు కానీ కాంట్రాక్ట్ కార్మికుల జోలికి వస్తే ఏం జరుగుతుంది? సమ్మె, నిరవధిక సమ్మె జరుగుతుంది. మనకి గతంలో అనేక అనుభవాలు ఉన్నాయి. 2005లో 16 రోజులు సమ్మె పోరాటం చేసి 300 రూపాయలు మనం సాధించుకోవడం జరిగింది. 2009లో 5 రోజులు సమ్మె చేసి 1000 రూపాయలు సాధించుకోవడం జరిగింది. 2014లో ఏఎస్ఎంఏ 1100 సాధించుకోవడం జరిగింది. ఇవన్నీ కార్మికుల పోరాట ఫలితంగా వచ్చాయి. కానీ ఈరోజు మేనేజ్మెంట్ ఏం చెప్తా ఉన్నారు? కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? ఆఫ్టర్ ఆల్ కాంట్రాక్ట్ కార్మికులు, వీళ్ళని ఎందుకు నువ్వు తీయలేకపోతున్నావు అని చెప్పి స్టీల్ సెక్రటరీ ఇక్కడ చెప్పే పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. స్టీల్ సెక్రటరీ గారు ఆఫ్టర్ ఆల్ కాంట్రాక్ట్ కార్మికులు కాదు, ఈరోజు ఉత్పత్తిలో కీలక భాగస్వామి ఎవరంటే కాంట్రాక్ట్ కార్మికులే. మీరు వచ్చి చూడండి, మా కష్టం ఏంటో మా శ్రమ ఏంటో మీకు తెలుస్తుంది. అంతేగాని మీరు ఏసీ రూముల్లో కూర్చొని కబుర్లు చెప్తే మాత్రం వినేదానికి కాంట్రాక్ట్ కార్మికులు సిద్ధంగా లేడు. ఖచ్చితంగా మీరు ఏదైతే నిర్ణయం చేశారో, కార్మికులు 4000 మందిని తొలగించాలని నిర్ణయం చేశారో దాన్ని వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ కూడా మన సిఎంఎస్ డిపార్ట్మెంట్లో 19 మందిని పెట్టారు, 11 మందిని తీస్తారు. యాన్యువల్ మెయింటెనెన్స్ జాబ్ అది. 2 ఏళ్ళకి ఒకసారి టెండర్ పిలాలా, ఇప్పుడు టెండర్ మార్చేశారు. దానికి వన్ టైం టెండర్ అట, 11 నెలలకే పిలుస్తారట. అందులో ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ ఉండదట. అంటే అక్కడ అమలు చేస్తే రేపు ప్లాంట్ అంతా ఇదే పద్ధతిని తీసుకురావాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ ఆటలు సాగనివ్వమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడానికే మనం ఈరోజు ఈ నిరవధిక సమ్మె కింద వెళ్దాని పరిస్థితి అనేది వచ్చింది. ఆదిలోనే దాన్ని తుడిచిపెట్టకపోతే అది ముదిరిపోయి చాలా పెద్ద పరిస్థితి అనేది ఉంది. అందుకని మిత్రులారా, మనం నిరవధిక సమ్మెకు కార్మికులందరూ సిద్ధమా కాదా? సిద్ధమా కాదా? అందుకే మనందరి సమక్షంలోనే యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి తీసుకోవడం అనేది జరిగింది. అందువల్ల మీరందరూ రేపు రాబో రోజుల్లో ఒక్క విషయం యాజమాన్యానికి చెప్పి నేను ముగిస్తాను. మాకు సమ్మె సరదా కాదు. ఈ 14 రోజులు సమ్మె నోటీసు టైం ఉంది. ఈలోపు మీరు కార్మిక సంఘాలను పిలిపించి మీరు చర్చలు చేసి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయండి.
మన ఈరోజు ఈ డిమాండ్లో మనం కేవలం 6 పొందుపరిచాం. ఒకటి, ఏ కార్మికుల్ని తొలగించకూడదు. 2, తొలగించిన కార్మికులందరినీ పనిలో పెట్టాలి. 3, పాత పద్ధతిలో గేట్ పాసులు ఇవ్వాలి. 4, నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలి. 5, ఈఎస్ఐ లేని కార్మికులందరికీ యాజమాన్యమే ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఇవి న్యాయమైన డిమాండ్లా కాదా? ఇందులో ఆర్థిక పరమైన అంశాలు ఏమీ లేవు, గొంతెమ్మ కోరికలు ఏమీ లేవు. అందుకని ఉక్కు యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మా జోలికి రాకుండా, మా ఉపాధి జోలికి రాకుండా ఈ స్టీల్ ప్లాంట్లో 25-30 ఏళ్ళు కష్టపడి పనిచేసి ఉత్పత్తి తీస్తే లాభాలు వచ్చినాయి. మహారత్న నవరత్న హోదా వచ్చింది ఈ స్టీల్ ప్లాంట్కి. దానికి కారణం ఈ కార్మికులకు కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను మిత్రులారా. అందుకని ఇట్లా నవరత్న హోదా గల స్టీల్ ప్లాంట్ని సర్వనాశనం చేశారు. మీ ఆటలు సాగవు. మీరు ఏదో ప్యాకేజీ రూపంతో మమ్మల్ని మభ్య పెట్టాలని చూస్తే మీరు చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా మా ఉపాధి జోలికి వస్తే ఎంతటి పోరాటానికైనా సరే కార్మికులు సిద్ధంగా ఉంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.
ఈనాటి సమావేశ అధ్యక్షులు రమణ గారు, అదేవిధంగా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా వచ్చినటువంటి ఆయా డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి వర్కర్స్ అందరికీ కూడా ముందుగా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా మనం ప్లాంట్లో ఒక 2-3 సంవత్సరాలు బట్టి అనేక ఇబ్బందులతో మన కాంట్రాక్ట్ కార్మికులు అటు బయట పనిచేస్తున్న దగ్గర నుంచి కొకోని వెళ్ళేదాకా కూడా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా అనేక వసతులు కోల్పోయి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. దాంట్లో ప్రధానంగా చాలామంది కొత్త కార్మికులు కూడా ఉన్నారు. మొట్టమొదటిసారి కొకోవెల్లో 1991లో కాంట్రాక్టర్ కార్మికులు కొకోన్లో పనిచేస్తున్న కార్మికుల్ని తొలగించే క్రమం వచ్చేటప్పటికి ఆ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి కార్మికులందరూ యూనియన్లకు అతీతంగా పోరాడి అక్కడ హక్కు సాధించుకోవడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా 1995వ సంవత్సరం వచ్చేటప్పటికి సెంటర్ ప్లాంట్లో మొదలైంది. స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్టర్ మారినా కార్మికులు కొనసాగించాలని చెప్పేసి అని చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయగా యాజమాన్యం, కాంట్రాక్టర్ అసోసియేషన్లు అందరూ కలిపి ఎక్స్పీరియన్స్ ఉన్న కార్మికులు కాబట్టి వీళ్ళు తొలగించడానికి వీలు లేదు, కొత్త కార్మికులు తెస్తే మళ్ళీ పరిశ్రమ పాడవుతుందని చెప్పేసి అని అప్పటి నుండి కంటిన్యూ కొనసాగించుకుంటూ వస్తుంది. అప్పుడు కొంతకాలం మనకి వేతనాలు చాలా తక్కువ ఉండేవి, ఈఎస్ఐ పిఎఫ్ ఉండేది కాదు. కానీ కార్మిక సంఘం, అప్పుడు ఉన్నటువంటి కార్మిక సంఘాలు మేము సైకిల్ లీడర్లుగా ఉన్నా, ఇప్పుడు జనరల్ సెక్రటరీలు అయినా అప్పటి నుండి పోరాటం చేసుకు రాగలిగితే 4 సెలవులు ఉన్నాయి, 6 సెలవులు చేసుకున్నాం, 6 అల్లా పోయి 8 చేసుకున్నాం, 8 అల్లా పోయి 10 సెలవులు వచ్చేదాకా కూడా పోరాడుతూ ఈఎస్ఐ పిఎఫ్ కూడా కొనసాగించాలని చెప్పేసి అని మన ప్లాంట్లో పనిచేసిన కార్మికులకి ఉండాలని చెప్పేసి అని పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. చివరికి మరలా ప్లాంట్లో హీట్లో అదే కోర్ జోన్లో డస్ట్ జోన్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా ఏదో ఒక రూపంలో అలౌన్స్ ఉండాలని, అది ప్లాంట్ అంతా కూడా ఉండాలని, తక్షణ సహాయం కోసం అయ్యారని చెప్పేసి అని దాన్ని 300 రూపాయలు కొనసాగించారు. దానికి మనం 2005 జూన్లో ఆ యొక్క పోరాటం చేశాం. ఇలా ఇదే విధంగా సమ్మె నోటీస్ ఇచ్చాం. అనేక చర్చలు జరిగాయి అక్కయ్యపాలెం లేబర్ కమిషనర్ ఆఫీసులో యాజమాన్యానికి, కాంట్రాక్టర్ అసోసియేషన్లకి, కార్మిక సంఘాలకి. కానీ చివరికి 16వ రోజు అంటే 14 రోజుల తర్వాత 15వ రోజు నుండి సమ్మె దిగడం జరిగింది. దిగితే 16వ రోజు మొత్తం కార్మిక ఎవరైతే యాజమాన్యం లేబర్ కమిషన్ సమక్షంలో 300 రూపాయలు అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ కూడా మనం కొనసాగించుకోవడం జరిగింది. ఏదైతే ఎన్జిఎస్లో ఉన్నటువంటి 1100తో పాటు అటువంటిది ఈ మధ్య కాలంలో టీఎంసీ కాంట్రాక్టులు, సిబిఎం కాంట్రాక్టులు ఇచ్చి ఎక్కువ మ్యాన్ పవర్ ఎవరైతే మెయింటెనెన్స్లో పనిచేస్తున్న ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ వస్తున్న మ్యాన్ పవర్ కాకుండా అదనంగా మ్యాన్ పవర్ని మళ్ళీ అక్కడ రిక్రూట్ చేసుకొని ఈరోజు మ్యాన్ పవర్ ఎక్కువయ్యారని చెప్పేసి అని ఆ కాంట్రాక్టులు తెచ్చుకున్న మ్యాన్ పవర్ని తొలగించకుండా ఎవరైతే 20-30 సంవత్సరాలు బట్టి వచ్చి పనిచేస్తున్నారో వాళ్ళ జోలికి వెళ్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు సిఈజెడ్లో పనిచేస్తున్నట్టు ఎస్సిడిలో పనిచేస్తున్నట్టు కార్మికులు సుమారు 200 మంది దాకా ఈ రోజు దాకా టెండర్స్ అవ్వలేదు. ఎస్టీడీ కార్మికులు ఒక వారం అయింది వాళ్ళు వచ్చి, వాళ్ళు అలాగే బయట ఉన్నారు. ఇప్పుడు చూస్తే ఎక్స్పోర్ట్ కార్మికులు, అదే హార్టికల్చరల్ కార్మికులు వీళ్ళందరూ కలిపి సుమారు ఇంకా 400-500 మంది కార్మికులు గత 8 నెలలు 9 నెలల బట్టి బయటే ఉన్నారు. దాంతోపాటు మొన్న 6వ తారీఖున ధర్నా సమయంలో ముందు రోజు యాజమాన్యం సమావేశం ఏర్పాటు చేసింది. మేము కార్మికులు తొలగించట్లేదు, మిగతా ఎస్ఎంఏ ఏఎస్ఎంఏని కూడా తొలగించట్లేదు, గేటు పాసుల్ని నమూనా మారుస్తున్నాం, 3 నెలల పాసులు 6 నెలలు చేస్తాం, నెల పాసులు 3 నెలలు చేస్తాం తప్ప కానీ ఏ హక్కు తొలగించమని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దానికి కార్మిక సంఘాలన్నీ కలిపి ముందు మేము చర్చించుకుంటాం, అది అవునా కాదా అని చూసుకొని చర్చించుకున్న తర్వాత యాజమాన్యం క్లియర్గా చెప్పాం, మాకు ధర్నాలు కానీ సమ్మెలు కానీ మాకేం కొత్త కాదు, మాకు సరదా కాదు కార్మికులు రోడ్డు మీద తీసుకురావడానికి. కానీ ఇది కానీ నిజంగా కానీ మరలా కానీ జరిగేలాగుంటే మేము నిరవధిక సమ్మెకి వెళ్ళిపోతామని చెప్పేసి ఆ రోజే చెప్పడం జరిగింది. మేము అందుకే ఆ రోజు ధర్నాను వాయిదా వేసాం. కానీ అప్పటిదాకా కూడా ఏ టెండర్ కూడా ఇంకా అవ్వలేదు. రీసెంట్గా సిఎంఎస్లో టెండర్ అయిన తర్వాత 2 సంవత్సరాల టెండర్ని సంవత్సరం టెండర్ చేసి 11 నెలల టెండర్ చేశారు. 30 మంది ఉన్న కార్మికుల్ని 19 మందిని చేశారు. అందులో మనకి టెండర్లో ఎస్ఎంఏ, ఏఎస్ఎంఏ వెల్ఫేర్ అలౌన్స్ అని చెప్పి ఉంటుంది. ఆ వెల్ఫేర్ అలౌన్స్ తొలగించి టెండర్ ఇచ్చారు. బిఎఫ్ లో నలుగురు పనిచేస్తున్న కార్మికులు కూడా అలాగే ఇచ్చారు. మాకు వెంటనే మేనేజ్మెంట్కి చెప్పడం జరిగింది, ఏదైతే మీరు కార్మికులు తొలగించరన్నారు, ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ తొలగించరన్నారు, కానీ 2 టెండర్లో తొలగించారు కాబట్టి మేము సమ్మెకి వెళ్ళిపోతామని చెప్పేసి అని ఈరోజు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ కూడా మీరు గ్రహించాలి, విజ్ఞులైన కార్మికులందరూ కూడా మనం ఈ సమ్మె అనేది మనకిందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా మనకేం సమ్మెలు ఏమి కొత్త కాదు, సమ్మెలు సరదాలు కాదు. మనకు కూడా కంపెనీ బాగుంటేనే మనకి జీతాలు వస్తాయనే ఆలోచనతో మనం ఉంటున్నాం. గత మొన్న జనవరి దాకా కూడా మనకి 4 నెలలకి 5 నెలలకు కూడా జీతాలు వచ్చాయి. కానీ మనం ఏం సమ్మెలు చేసామా? కంపెనీ పరిస్థితి బాగాలేదని చెప్పేసి అని కాంట్రాక్ట్ కార్మికులు కూడా మనం సపోర్ట్ చేసాం ఆ రోజు. లేకపోతే ఆ రోజే మనం సమ్మెలు చేయాలంటే, ఎందుకంటే మనకు వచ్చే జీతం ఎంత, మా అతి కష్టం మీద స్కిల్డ్ కార్మికులకు 21, 22 వేల కంటే రావట్లేదు. దాంతోపాటు ఏదైతే సెమీ స్కిల్డ్, స్కిల్డ్ కార్మికులు ఉన్నారో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మెడికల్ బయట చూపించుకొని ఓ 30 రోజులు 20 రోజులు అయితే బయోమెట్రిక్ అవ్వట్లేదని చెప్పేసి అని ఫిట్ సర్టిఫికేట్ తెమ్మంటున్నారు. ఫిట్ సర్టిఫికేట్ ప్రైవేట్ హాస్పిటల్ చెల్లట్లేదు, ఈఎస్ఐ మనకు లేదు కాబట్టి ఇవ్వట్లేదు. అటువంటి కార్మికులు చాలా మంది బయట ఉన్నారు. మనకు చాలా తెలియట్లేదు. వెనక దారి నుండి చాలా మంది బయటికి గేట్ పాసాలు రెన్యువల్ అయ్యేటప్పుడు, టెండర్లు అయ్యేటప్పుడు పక్కన పెడుతున్నారు. ఇందా చెప్పిన డిఈ సిస్టంలో 7 కార్మికులు, 9 మంది కార్మికుల్ని సిస్టాలు తగ్గిపోయని చెప్పేసి అని ఆపేశారు. ఈ రోజు దాకా ఆ కార్మికులు 50 సంవత్సరాలు 40 సంవత్సరాల లోపల ఉన్న కార్మికులకు ఈ రోజు ఎక్కడైనా ఉద్యోగం పోతే ఇంకోరు ఎవరైనా మనకు ఉద్యోగం ఇస్తారా? అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మేము చెప్పాం, ఎవరైతే ఎస్ఎంఏ ఏఎస్ఎంఏతో పాటు కొనసాగుతున్న కార్మికులందరినీ యథావిధిగా కొనసాగించండి. మీకు నిజంగా ఎక్కువ అనిపించుకునేలా ఉంటే టీఎన్సీలో సిబిఎంలోని చాలా మంది మ్యాన్ పవర్ విపరీతంగా రిక్రూట్ చేసుకున్నారు సంవత్సరం 2 సంవత్సరాలు బట్టి. వాళ్ళు కాంట్రాక్టులు తెచ్చుకున్నారు. వాళ్ళ మ్యాన్ పవర్ని వాళ్ళే కొనసాగించుకోమనండి, వాళ్ళని లెక్కల్లో చూపెడితే ఎలాగవుతుందని చెప్పాం. అలా చూసుకున్నా బయట బోల్డు మంది కనబడుతున్నారు. కాబట్టి ఈ రోజు ఒకటి యాజమాన్యానికి కానీ హెచ్చరిక ఖచ్చితంగా చేస్తున్నాం. మనకు కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఈరోజు స్టీల్ ప్లాంట్లో, ఎందుకంటే ఒక పక్క పర్మనెంట్ ఎంప్లాయీస్ విఆర్ఎస్ మీద వెళ్ళిపోతున్నారు, చాలా మంది రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల పైన ఆధారపడి ఉంది తప్ప ఎవరి మీద ఆధారపడలేదు. మనం కానీ మన తాలూకు ఏవైతే న్యాయమైన కోరికలు, మన కొత్త డిమాండ్ వెల్ఫేర్ అలవెన్స్ ఏదైతే ఎస్ఎంఈ పెంచమనలేదు, మన సెలవులు పెంచమనలేదు, మనకున్నటువంటి మ్యాన్ పవర్ని కొత్తగా తీసుకోమని చెప్పలేదు. ఉన్నది ఏదైతే ఉందో గత 10, 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఏదైతే ఉందో దాన్ని కొనసాగించమని చెప్తున్నాం. కాబట్టి కార్మికులందరూ కూడా మనం శాంతియుతంగానే మరి 14 రోజుల టైంలో ఖచ్చితంగా యాజమాన్యం ఇటు కాంట్రాక్ట్ అసోసియేషన్లు లేబర్ కమిషన్ సమక్షంలో కానీ మనం ఏవైతే డిమాండ్ ఏడు పెట్టామో ఇవన్నీ పరిష్కరిస్తే పరిష్కరించినట్టుగా, లేదంటే ఖచ్చితంగా 15వ రోజు నుండి సమ్మెకి వెళ్తామని చెప్పి మీరందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు మన రవి గారికి. ఇప్పుడు ఐఎన్టీయూసీ నాయకులు వంశీ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
మరి ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు నమ్మి రమణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, మనం ఈ రోజు కాదు, స్టీల్ ప్లాంట్లో ఏ కార్మికుడు ఎప్పుడైతే జాయిన్ అయ్యాడో అప్పటి నుండి కూడా స్టీల్ ప్లాంట్లో మనకు కావాల్సిన వసతుల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాం. కార్మిక నాయకులు ఊరికనే ఎవరికి కూడా పిలుపునివ్వడం లేదు. సమ్మె చేయాలని, ధర్నా చేయాలని ఎవరికి పిలుపునివ్వడం లేదు. ఎవరు కూడా పని మానకుండా పని చేసుకోండి, మీకేమైనా ఇబ్బందులు ఉంటే మీ తరపు నుండి మీ కార్మిక నాయకులుగా మేము వెళ్ళి మాట్లాడుతామని చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత కార్మికుల మాట మేనేజ్మెంట్ విని కొంతవరకు సహకరిస్తే మరి కొంతవరకు అక్కడున్న డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు సహకరించేవారు. ఈ రోజు ఉన్న పరిస్థితిలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటేషన్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ మనము స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తీస్తూ స్టీల్ ప్లాంట్ కోసం పరిరక్షణ కోసం మనం పోరాటం చేస్తున్నాం. ఈ రోజు మనం పోరాటాలు చేస్తుంటే మనల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఏమాత్రం వీళ్ళు జీతాలు తక్కువైనా సరే, వీళ్ళు పని ఉత్పత్తి ఎక్కువైనా సరే వీళ్ళని మనం తొలగించాలి అని ఆలోచనతో ఉన్నారు. ఏమయ్యా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటేషన్ చెయ్యము, గౌరవ మన ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుంది కదా, మీకు 11 లక్షల కోట్లు మీకు ఇచ్చారు కదా, మీరు ఈ డబ్బులతో స్టీల్ ప్లాంట్ బతికించండి, మీరు ఎందుకు సమ్మెల కార్లు దిగుతున్నారని కొంతమంది పెద్దలు చెప్తున్నారు. ఆ అడిగిన పెద్దలకి బుద్ధి బుర్ర ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటేషన్ చేయమని చెప్పిన తర్వాత విఆర్ ఎందుకు ఇచ్చారు? సిఆర్ వస్తుందట, విఆర్ అయిపోయింది, సిఆర్ వస్తుందట. అది అయిపోయిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులు 4500 మందిని తొలగించాలి. వాళ్ళని తొలగించాలంటే ఏ విధంగా తొలగించాలి? స్టీల్ ప్లాంట్ తో మనకు పని లేకుండా స్టీల్ ప్లాంట్ లో మనకి మళ్ళీ కొత్త పాసులట. ఎందుకయ్యా ఈ పాసులు అంటే మీరు 3 నెలలు 3 నెలలకి రెన్యువల్కి వెళ్తున్నారు కదా, అలా కాదు 6 నెలలకి రెన్యువల్కి వెళ్ళడానికి బాగుంటుంది, లేదా సంవత్సరం పాసులు ఇస్తామని చెప్తున్నారు. సంవత్సరం పాసుల్లో కూడా 6 నెలల పాసుల్లో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ అని నేమ్ లేకుండా, స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్కి మీకు సంబంధం లేకుండా కాంట్రాక్టర్కి మీకే సంబంధం ఉందని చెప్పేసి ఒక పాస్ ఇస్తున్నారు. ఆ పాస్ వల్ల ఎంత అన్యాయం జరుగుతుందంటే కార్మికుడికి బాగోక ఒక వారం రోజులు ఇంటి దగ్గర ఉంటే కాంట్రాక్టర్ మరి ఇంకొకరిని తీసి తెచ్చుకునే అవకాశం కల్పిస్తుంది ఈ మేనేజ్మెంట్. ఎప్పుడు పడితే అప్పుడు పాసులు ఇస్తుంటే, ఎలా పడితే అలా పాసులు ఇస్తుంటే స్టీల్ ప్లాంట్ లో ఎక్కువ మంది అవుతారు కానీ తక్కువ మంది అవుతారా సోదరులారా? దాంట్లో నిర్వాసితులు భూములు ఇచ్చి త్యాగం చేసిన నిర్వాసితుల్ని ఈ రోజు ఈ మేనేజ్మెంట్, ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి ఉందో లేదో తెలియదు, కానీ స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికుడికి బుద్ధి ఉంది కాబట్టి 7 నెలలు 8 నెలలు జీతాలు ఇవ్వకపోయినా ఉత్పత్తి తీసి స్టీల్ ప్లాంట్ ఈ స్థాయికి తీసుకొచ్చాం. ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఈ స్థాయికి తీసుకొచ్చిన కార్మికుడిని మీరు ఏ విధంగా తొలగిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం. సోదరులారా, మనం ఇచ్చిన డిమాండ్లు ఈ 14 రోజుల్లో మేనేజ్మెంట్ కానీ మనకు కానీ ఒప్పుకొని, మన డిమాండ్లు ఒప్పుకొని, మన డిమాండ్లు కాదు, మన కోరికలు కాదు, మనకు రావాల్సిన వసతులు వాళ్ళు మనకి ఇచ్చేలా చేసేవారు కూడా మనం పోరాడదాం. వీళ్ళు కానీ వినలేనట్టయితే 15వ రోజు తారీఖు నుండి మనం ఖచ్చితంగా నిరోధక సమ్మెకి వెళ్తున్నామని చెప్పేసి ఈ మేనేజ్మెంట్కి తెలియజేస్తూ మనం అందరం కూడా మేనేజ్మెంట్కి లెటర్ ఇవ్వడానికి వెళ్దాం కనుక ఎవరు వెళ్ళిపోకుండా ఉండాల్సిందిగా కోరుచు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you Vamsi గారు. ఇప్పుడు వైఎస్ఆర్టీసీ నుంచి గురునాథ్ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
సభాధ్యక్షులు నమ్మి రావణ గారికి, అలాగే ఇతర కార్మిక సంఘాల నాయకులకు, మన కార్మికులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో మనం చూసాం, ఈరోజు మనం స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం కోసమనే వచ్చాం. గతంలో సెప్టెంబర్ 30వ తేదీన 4200 మంది తీసేసిన తరుణంలో ఎవరో ఒక పిలుపుతో ఎంతమంది అయితే ముట్టడి చేశామో ఈడీ వర్క్స్ని, ఒక పోరాటం చేస్తున్నప్పుడు ఆ పోరాటంలో భాగస్వామి అవ్వాలి అందరూను. అందుకే వాళ్ళు ఇచ్చే లెటర్ దగ్గర మనం అందరం పాల్గొని జయప్రదం చేస్తే బాగుంటుందని మీరు ఒక చర్చ పెట్టుకోవాలి. మరి ఇది ఎవరిది? మరి కార్మికులు గత ఎన్నో రోజులు బట్టి బయట నుండి పోయిన కార్మికులు ఉన్నారు. సిఎంఎస్ జోన్ కానీ, క్వాలిటీ ఇన్స్పెక్షన్ కానీ, అలాగే సిఈడి డిపార్ట్మెంట్ కానీ, ఎస్టీడీ డిపార్ట్మెంట్ కానీ మనం పనులు చేసుకుంటున్నా, మీ పనుల్లో ఏదైనా సమస్య ఉంటే నాయకత్వం వహిస్తున్నాం. కానీ వాళ్ళ సమస్య ఏంటి? బయట నుండి కార్మికులను లోపలికి రావాలి. లోపలికి రావాలంటే కార్మికులు మనం పోరాడాలి. పోరాడకపోతే వాళ్ళు లోపలికి రారు. మరి పోరాటంతోనే కదా మనం హక్కులు సాధించుకున్నాం. గతంలో పోరాటంతోనే కదా మనం అన్ని సాధించుకున్నాం. మరి మనం 4200 మంది తీసుకుంటే పోరాటంతోనే కదా మనం సాధించుకోగలిగాం. మనం 2005లో హయ్యర్ పేమెంట్ కూడా మనం పోరాటంతో సాధించుకున్నాం. మరి పోరాటంలో అందరూ భాగస్వామి అవ్వాలి కదా. అయితే మరి మిత్రులారా, అందరూ భాగస్వామి అవ్వాలని మనం చెప్తున్నాం.